ప్రాణమా,
నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది.
దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది. ఆయన వలన నాకు రక్షణ కలుగును.
ఆయన వలన నాకు రక్షణ కలుగును.
ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే.
ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను.
నేను అంతగా కదిలింపబడను.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనకారుడైన దావీదు ప్రార్థన, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉంది, ఆయన నాకు రక్షణ కలుగును, ఆయన వలన నాకు రక్షణ కలుగును.
రక్షణ
రక్షణ ఎక్కడ నుండి వస్తుంది? యెహోవా వలనే రక్షణ. మరొక కీర్తనలో ఉంటది, ఆయన యొద్ద రక్షణ దొరుకును, ఆయన యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన. హల్లెలూయా.
హల్లెలూయా.
పాప శాప బ్రతుకు నుండి సంపూర్ణమైన విమోచన, రక్షణ ఒక మనిషికి ఎక్కడ దొరుకుతుంది అంటే పాపము లేని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వద్ద మాత్రమే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేనిలో నుండి రక్షణ కలగదు. గొర్రెల ద్వారా, ఎడ్ల ద్వారా బలులు అర్పించడం వలన రక్షణ కలగదు. అన్నదానములు చేయడం వలన రక్షణ కలుగుదు. దాన ధర్మములు చేయటం వలన రక్షణ కలుగుదు. చాలా మంది అనుకుంటారు, అన్నదానం చేస్తారు, వాళ్ళు వస్త్రదానం చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, వాటి వలన మోక్షము కలుగుతుంది అనుకుంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మోక్షము అంటే పరలోక భాగ్యం, నిత్య జీవం, అది వాటి వలన కలుగుదండి. యేసుక్రీస్తు రక్తములో ఎవరు కడగబడతారో, ఎవరైతే పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడి అతిక్రమములను విడిచిపెడతారో వారికి మాత్రమే యేసు రక్తం ద్వారా రక్షణ కలుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే రక్షణ ఎక్కడి నుండి దొరుకుతుంది అని గ్రహించిన భక్తుడు అంటున్నాడు, నా ప్రాణము దేవుని నమ్ముకునే మౌనముగా ఉన్నది, ఆయన వల్లనే నాకు రక్షణ. దేవుని నమ్ముకుని ఆయన ప్రాణం అంట మౌనముగా ఉంది అంట. హల్లెలూయా. అంటే దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటుంది.
హల్లెలూయా.
రెండో మాట, ఆయన నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే. ఏమన్నాడు ఆయన? రక్షణ, ఆశ్రయదుర్గము, ఎత్తైన కోట, అందుకని నేను కదిలింపబడను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడు? ఆశ్రయదుర్గము, నా రక్షణ, నాకు ఎత్తైన కోట ఆయనే కనుక నేను కదిలించబడను.
రక్షణకర్త.
కొందరు మాటి మాటికి కదిలిపోతూ ఉంటారు. మాటి మాటికి ఏం చేస్తారంట? కదిలిపోతూ ఉంటారు. ఈయన అంటున్నాడు, నేను కదిలించబడను.
కొందరు ప్రార్థన చేస్తూ ఉంటారు, చేసి చేసి మేలు జరగలేదనుకో ప్రార్థన మానేస్తారు. కొందరు ప్రభువుని నమ్ముకుంటారు, కొద్ది కాలం చేసి సొంత ప్రార్థన చేయకో లేకపోతే దేవుని మీద నమ్మకో లేకపోతే లోకాశను చంపుకోలేకో తెలియదు, కానీ దేవుడిని విడిచిపెట్టి కదిలిపోయి లోకంలో కలిసిపోతూ ఉంటారు. కానీ భక్తుడు అంటున్నాడు, నేను కదిలింపబడను. హల్లెలూయా. అంటే అతడు ప్రభువు మీద ఒక స్థిరమైన నమ్మకం, ప్రభు మీద ఒక బలమైన నమ్మకం, ప్రభు మీద ఆనుకున్నాడు. హల్లెలూయా. నేను కదిలింపబడను అంటున్నాడు. నేను కదిలింపబడను. ఆ మాట ఏమంటారంటే ఒక స్థిరమైన జీవితానికి ఆ మాట మనం సాదృశ్యంగా తీసుకోవచ్చు. మనం కూడా దేవుని నమ్ముకుని మనకు ఆశ్రయదుర్గం మన దేవుడు కనుక, మన రక్షణకర్త మన దేవుడు కనుక, మన ఎత్తైన కోటగా మనకు ఆయన ఉన్నాడు కనుక మనం కూడా కదిలింపబడక ఒక స్థిరమైన జీవితం జీవిస్తూ ప్రభు కొరకు మనం మన ప్రాణములను సిద్ధపరచుకోవాలి. హల్లెలూయా. దేవుడు.